నమస్కారం. ఈ వీడియో డిసెంబర్ 16న బుధుని వక్రం ఆఖరు ధనురాశి వారికి ఫలాలు. సో ధనురాశి వారికి 7, 10 స్థానాల అధిపతి బుధుడు 12వ స్థానంలో వక్రించున్నాడు. వక్రం సమాప్తమైంది. ధనురాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా దూర ప్రాంతాలకు వెళ్ళటానికి మంచి అవకాశం లభిస్తుంది. ఫారిన్ వెళ్ళటానికి కూడా మంచి అవకాశం లభిస్తుంది. ఫారిన్లో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ వంటివి కానీ, లేకపోతే విదేశీ వివాహ సంబంధాలు కుదరటానికి కానీ మంచి అవకాశం లభిస్తుంది. విశేషమైన భయం లేదా అంతర్గత మానసిక స్థితిలో ఉన్న సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. లక్ విశేషంగా కలిసి వస్తుంది. బుధుడు విపరీత రాజయోగం ఇస్తాడు. ఆకస్మికంగా అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా మంచి ప్రమోషన్ కానీ లేదా ఒక మంచి ఇంక్రిమెంట్ కానీ రావటానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. వివాహ సంబంధాలు కుదరటానికి మంచి టైం. ఇంకా.